హాయ్ అందరికీ, మా ఛానల్లో మళ్ళీ స్వాగతం. మీ అందరికీ ఈరోజు చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడబోతున్నా. ఈరోజు మనం చర్చించబోయేది మీ ఆహారపు అలవాట్లను మార్చగల అంశం చక్కెరని తినడం ఆపండి. అవును, మీరు విన్నది నిజమే. చక్కెర తినడం ఆపడం వల్ల మీ ఆరోగ్యంపై ఎంత ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. చక్కెర మన శరీరానికి ఎంత హానికరమో చాలా మందికి తెలియదు. ఇది కేవలం మీ బరువును పెంచడమే కాదు, మీ శరీరంలో అనేక రకాల సమస్యలను కూడా కలిగిస్తుంది. అది బరువు పెరగడానికి, టైప్ 2 డయాబెటీస్కు, గుండె జబ్బులకు మరియు అనేక ఇతర ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఈ సమస్యలు మీ జీవిత నాణ్యతను తగ్గిస్తాయి. కానీ చింతించకండి, ఈ వీడియోలో చక్కెర తినడం ఆపడం వల్ల కలిగే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను మనం తెలుసుకుంటాము. మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఈ మార్పు ఎలా సహాయపడుతుందో చూడండి. మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే మీరు ఎంత ఎక్కువ శక్తిని కోరుకుంటున్నారో ఈ వీడియో మీకే. మీ శక్తి స్థాయిలు పెరగడం, మీ ఆరోగ్య లక్ష్యాలను చేరుకోవడం ఎలా సాధ్యమో తెలుసుకోండి. చక్కెర తినడం మానేయడం వల్ల మీరు బరువు తగ్గడమే కాకుండా మీ చర్మం మెరుగుపడుతుంది, మీ శక్తి స్థాయిలు పెరుగుతాయి మరియు మీ మానసిక స్పష్టత కూడా మెరుగుపడుతుంది. ఈ మార్పులు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోండి. మీరు మీ జీవితంలో సానుకూల మార్పు కోసం సిద్ధంగా ఉంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీ ఆరోగ్య ప్రయాణం ఇక్కడ ప్రారంభమవుతుంది. చక్కెర తినడం ఆపడం వల్ల మీరు సులభంగా బరువు తగ్గచ్చు. చక్కెర తినపోతే మీ చర్మం మెరుస్తుంది, మొటిమలు తగ్గుతాయి. చక్కెర తినడం మానేస్తే మీ శక్తి స్థాయిలు స్థిరంగా ఉంటాయి. చాప్టర్ 4, దీర్ఘకాలిక వ్యాధులు. చక్కెర తినడం తగ్గిస్తే డయాబెటీస్, గుండె జబ్బులు రాకుండా చూసుకోవచ్చు. వ్యాయామం కూడా చాలా ముఖ్యం. చాప్టర్ 5, మానసిక స్పష్టత. చక్కెర తీసుకోకపోతే మీరు మెరుగైన మానసిక స్పష్టతను, ఫోకస్ను పొందుతారు. చాప్టర్ 6, పేగు ఆరోగ్యం. చక్కెర తినకపోవడం వల్ల మంచి పేగు ఆరోగ్యాన్ని పొందొచ్చు. అవుట్రో, చక్కెర తినడం ఆపండి, ఆరోగ్యంగా ఉండండి. చక్కెర తగ్గించడం వల్ల మీరు అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. అందరూ చూసినట్లుగా చక్కెర తినడం ఆపడం ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు కలిగిస్తుంది. ఇది మీ శరీరానికి, మనసుకు ఎంతో మేలు చేస్తుంది. మీ చర్మం, శక్తి, మానసిక స్పష్టత మరియు ఆరోగ్యమే మెరుగవుతాయి. సబ్స్క్రైబ్ చేయండి మరియు మరిన్ని ఆరోగ్య సూచనల కోసం బెల్ ఐకాన్ను నొక్కండి. ఈ వీడియో మీకు ఉపయోగకరమైతే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చక్కెర తినడం తగ్గించి చూడాలని నిర్ణయించారా? కింద కామెంట్లో చెప్పండి. తదుపరి వీడియోలో కలుద్దాం. ఆరోగ్యంగా ఉండండి.